సీఎం జగన్మోహన్ రెడ్డి బీసీలకి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడని మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే రీసెంట్గా ycp కి సంబంధించిన ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థుల లిస్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగానే అన్నట్టుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీలకి, అంటే మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లలో ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీలు బీసీలకి కేటాయించడం జరిగింది. గతంలో ఎన్నడూ ఎన్నడూ లేని విధంగా, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే బీసీలకి ఫార్టీ ఎయిట్ టికెట్లు అయితే నలభై ఎనిమిది టికెట్లు అయితే కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా అయితే బీసీకి సంబంధించిన నాయకులు వాళ్ళందరూ అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. బీసీలకు న్యాయం చేసే ఏకైక వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అనుకున్నట్లుగానే బీసీలకు టికెట్ అకా అకామిడేట్ చేసే అకామిడేషన్ చేసే ప్రాసెస్లో భాగంగానే ఆ యొక్క అభ్యర్థుల మార్పు అనేది చాలా అప్పట్లో చాలా ఇబ్బందిగా మారింది. వాటన్నిటిని అధిగమించి ఇప్పుడు బీసీలకి నలభై ఎనిమిది సీట్లు కేటాయించడం జరిగింది. ఇలా బీసీలకి నలభై ఎనిమిది సీట్లు కేటాయించడం దగ్గర ఉన్న అంశం ఏంటంటే మనందరికీ తెలుసు, అటు బీ బీజేపీ మరియు టీడీపీ జనసేనని ఎదుర్కోవాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక బలమైన వర్గం ఓట్లు కావాలి. బీసీలకి ఎక్కువ టికెట్లు ఇచ్చి వాళ్ళని తన వైపుగా ఆకర్షించుకునేలాగా చేశారంటే ఎన్నికల్లో ఈ యొక్క వర్గం ఓట్లు జగన్మోహన్ రెడ్డికి పడితే పక్క ఈసారి ఎలా అయినా గెలుస్తానే ఉద్దేశంతో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క బీసీలకి టికెట్లు ఇచ్చాడని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ నిర్ణయం పట్ల బీసీలు అయితే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏ నాయకుడు ఇవ్వనంత డేరింగ్ డాషింగ్ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని చెప్పేసి మేము సీఎం జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటామని చెప్పేసి బీసీకి సంబంధించిన నాయకులు అయితే అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి రాబోయే ఎన్నికల్లో బీసీలు సీఎం జగన్మోహన్ రెడ్డి వెనక ఏమాత్రం నిలబడతారనేది చూడాలి. రాబోయే ఎన్నికల్లో సమాధానం చెప్తే దీనికి.